Praise the lord. అందరూ బాగున్నారండి? ఈరోజు ఈ ఉదయకాలం కొరకే దేవుడు నాకు అనుగ్రహించిన ఒక చిన్న మాట యిర్మీయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం మూడో వచనంలో దేవుడు ఈ రీతిగా సెలవిస్తున్నారు: నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు నేను తెలియజేస్తాను. నీకు అర్థమవట్లేదేమో ఈ లోకంలో ఏ రీతిగా దేవుని కొరకు బ్రతకాలో, ఏ రీతిగా మనం మనం దేవునికి అప్పగించుకోవాలో, లేదో మరి ఏ రీతిగా మనం దేవుని ప్రేమను మనం పంచాలో, వ్యక్తపరచాలో, ఎలా సహించుకోవాలో, ఎలా ఓర్చుకోవాలో, నిత్య జీవితంలో ప్రతిదినము మనం ఎదుర్కొనే పరిస్థితుల్లో మనం ఏ రీతిగా బ్రతకాలనే దానిలో విషయంలో దేవుని ఏ రీతిగా మనం మహింపరచాలి అనే తపన మనకున్నప్పటికీ కూడా మనం కొన్నిసార్లు మన ప్రవర్తన ద్వారా కానీ, మన తలంపులు, మన ఆలోచనలు, మన తలంపులు, ఊహలు, ఉద్దేశాలు వీటిలో ఎక్కడో ఏదో ఒక విధంగా మనం తప్పిపోతూ ఉంటాం, అయ్యో అని బాధపడుతూ ఉంటాం. కానీ మనం మొరపెట్టినప్పుడు దేవుడంట గ్రహింపలేని గూఢమైన సంగతులను మనకు తెలియజేస్తాడంట. నిజంగానేనండి, గూఢమైన సంగతులు, మనకు తెలియని విషయాలు ఎన్నో సంగతులు దేవుని దగ్గర ఉన్నాయి. ఆ సంగతులన్నీ కూడా మనం మొరపెట్టినప్పుడు దేవుని సన్నిధిలో మనం ఏకాగ్రతతో, ఏక మనస్సుతో మనం మొరపెట్టినప్పుడు దేవుడు అనేకమైన సంగతులు మనకి బయలుపరుస్తాడు, నేర్పిస్తాడండి, ఉపదేశిస్తాడు, తెలియజేస్తాడండి. నా జీవితంలో కూడా నేను ఎన్నో అలా నేర్చుకున్నానండి. ఎన్నో విషయాలు అలా నేర్చుకుని నేను ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నాను. నేనే కాదండి, మన పితరులు అబ్రహాం, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ కూడా, దావీదు దావీదు గారి జీవితంలో ఎన్ని అనుభవాలండి, ఎంత గొప్ప అనుభవాలండి ఆయన జీవితంలో. కాబట్టి మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మొరపెట్టాలి. నీకు ఏది అర్థం కాలేదు దాని గురించి దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఏ విషయం నీకు అర్థం కావట్లేదు దాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యి. దేవుడు నీకు తెలియజేస్తాడు, దేవుడు నీకు బయలుపరుస్తాడు, దేవుడు నీకు అవగాహన చేస్తాడు, దేవుడు నీకు గ్రహింపిస్తాడు. కాబట్టి నువ్వేం కంగారు పడక్కర్లేదు, తొందరపడక్కర్లేదు. నువ్వు మొరపెడితే చాలు, దేవుడు నీకు ప్రత్యుత్తరం ఇస్తారు. అంత మాత్రం కాకుండా నీకు తెలియని విషయాలన్నీ ఆయన నీకు నేర్పిస్తారు. ఆయన మనకి పరమ గురువు అయి ఉన్నాడు, ఆయన మనకి మంచి బోధకుడై ఉన్నాడు, సద్బోధకుడై ఉన్నాడు. ఆయన అటువంటి బోధకుడి ప్రపంచంలో ఎక్కడా కూడా లేడండి. మీరు నమ్మితే చాలు, నువ్వు ఆయన మహిమను చూస్తావు. దేవుడి కొన్ని మాటలు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించి ఫలింపచేసి మీకు ఆనందాన్ని సంతోషాన్ని కలుగజేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మంటి పురుగులవని మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, అందుని బట్టి స్తోత్రాలు తండ్రి. అనుదినము మీకు పుట్టుచున్న వాత్సల్యతలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మరి ఒక దినము ఆయుష్కాలం పొడిగించినందుకే మీకు కృతజ్ఞత ఆస్తుతులు ప్రభువా. నాయన, మీ యొక్క కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. యెహోవా దయాళుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, మీ కృప నిరంతరము ఉండునుగాక. రాజులకు రాజా మీ కృతజ్ఞతాస్తుతులు నాయన, ప్రభువులకు ప్రభువా మీ కృతజ్ఞతాస్తుతులు, మహత్య కార్యములు చేయువాడా మీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ దినమంతయు కూడా ప్రభా మా ప్రియులందరినీ మమ్మల్ని నాయన ఈ దినమంతా మీరు కాచి కాపాడండి ప్రభా. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీ కృపాక్షేమాలు వెంట ఉంచండి, ప్రతి అక్కర తీర్చండి, ప్రతి అవసరతను తండ్రి మీ కృపను బట్టి మీ కృప మహదైశ్వర్యంలో నుంచి తీర్చండి. దేవానికి స్తోత్రములు. మీ కాపుదలు దయచేయండి నాయన, మీ భద్రతను దయచేయండి. బయటకు వెళ్తున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు నాయన మా కుటుంబం, మా బిడ్డలు అందరూ నాయన బయటకు వెళ్తున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు మీ కాపుదల భద్రతను దయచేయండి తండ్రి. నాయన మీరు చెప్పిన మాట ప్రకారంగా మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇస్తానన్నారు. మొరపెట్టే ధన్యత, బాధ్యత, అటు అనుభవం మా జీవితాలకు ప్రసాదింపచేసి దినమంతా నాయన మీరు తోడేయండి నడిపించమని మీ కృపల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రతి విషయంలో ఆలోచన చెప్తూ నడిపించమని అతి త్వరలో రాన్న మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు కృప మీకు తోడయుండి మొరపెట్టినట్లుగా సహాయం చేయనుగాక. ఆమెన్.